లాంగ్ టర్మ్. లాంగ్ టర్మ్ అంటే ఇంటర్మీడియట్లో రాకుండా, 2 ఇయర్స్లో రాకుండా, తర్వాత 1 ఇయర్ కోచింగ్ రిపీటర్స్లో జాయిన్ అయిన వాళ్ళల్లో నాకు తెలిసి ఇంతవరకు 2016 నీట్ వచ్చింది. నీట్ వచ్చిన తర్వాత ఇంతవరకు 24 వరకు ఈ తెలుగు రాష్ట్రాల్లో, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ ఒక్కళ్ళు కూడా 700 దాటలేకపోయారు. 700 ఈ రోజు వరకు దాటలేకపోయారు. ఏ విద్యా సంస్థ అయినా, I'm challenging anybody in the entire Telugu states of Andhra Pradesh and Telangana. కానీ ఫస్ట్ టైం, ఇది కూడా నా కల, ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నా, ఎన్నో బ్యాచెస్ నుంచి 700 రావాలి, 700 రావాలి, 690 వచ్చి ఆగిపోవటం, 85 వచ్చి ఆగిపోవటం, ఇలా జరుగుతూ వచ్చింది. ఆ కల ఈ రోజు మాకు ఒక ఆనందాన్ని, ఒక ఉద్వేగాన్ని, ఒక రకమైన ఒక దాన్ని ఇవ్వగలిగింది. అందులో మొట్టమొదటిగా మల్లికార్జునరావు. మల్లికార్జునరావు చదివింది మల్లికార్జునరావు లక్ష చిన్న అకాడమీ గుంటూరు. అక్కడ 458 మార్కులు వచ్చినాయి ఇంటర్ అయ్యేసరికి. ఈ రోజున 706 మార్కులు వచ్చినాయి. ఎంత అప్రిషియేషన్ అండి! 458 నుంచి 706 మార్కులు. నిజంగా ఈయన గురించి తర్వాత మళ్ళీ ఇంకోసారి చెప్తాను. తర్వాత 706 మార్కులు తెచ్చుకున్నాడు మల్లికార్జునరావు. I'm very very happy. ఆ తర్వాత మన అమ్మాయి పేరేంటి? పూజిత. పూజిత ఆమె ఇక్కడే vijayawadaలో శ్రీ చైతన్య గోశాల చదివింది. ముందుకురా. 522 మార్కులు వచ్చినాయి. 522 నుంచి ఈ రోజున ఎక్కడికి వెళ్ళగలిగిందంటే 705 మార్కులకి వెళ్ళగలిగింది లాంగ్ టర్మ్ నుంచి. ఇది చరిత్ర. ఇది ఒక రకమైన మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ తర్వాత రోహిత్ శివసాయి, ఇతను సైనిక్ స్కూల్లో కేరళలో చదివాడు. చదివినప్పుడు 348 మార్కులు వచ్చాయి. మళ్ళీ వినండి, 348 మార్కులు వచ్చాయి. 348 నుంచి ఈ రోజు ఎక్కడికి వెళ్ళాడండి? 705 మార్కులకి వెళ్ళాడు. 705 మార్కులకి వెళ్ళాడు. ఇది లాంగ్ టర్మ్లో మేము ఈరోజు ఇచ్చిన క్రెడిట్. ఈరోజు ఈ విధంగా రావటానికి మా దగ్గర ఏమి వేలకు వేల విద్యార్థులు లేరు, మా దగ్గర స్పెషల్ ప్రోగ్రామ్స్ లేవు, స్పెషల్ క్యాంపస్లు లేవు. మేము ఫాలో అయింది ఒకటే పద్ధతి. మనము ఒక క్రమశిక్షణతో ఒక వ్యవస్థను ఏర్పరచుకుని నిజాయితీగా వాళ్ళతో వెన్నంటుంటూ, ఎన్సీఈఆర్టీ అంటే ఒక భగవద్గీత, లేకపోతే ఒక బైబిల్, లేకపోతే ఒక ఖురాన్, ఆ ఎన్సీఈఆర్టీని మనం క్షుణ్ణంగా మొదటి నుంచి చివరి వరకు కాన్సెప్షనల్గా ఇవ్వగలిగితే ఏ రిజల్ట్ అయినా ఇవ్వచ్చని నమ్మాం. దాన్నే మేము అవలంబించాం. ఇలా ర్యాంకులు రావ.